హాయ్ అండి, welcome back to my channel Maruti Educational World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను social methodology school assistant paper 2లోని ఏపీ టెట్కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి, సోషల్ మెథడాలజీకి సంబంధించి. అయితే ఇప్పుడు క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదామండి. ఓకినోమిక్స్ అనేది ఏ భాషా పదం అని అడుగుతున్నారు. గ్రీకు భాషా పదం అండి. అర్థశాస్త్ర నిర్వచనాన్ని ఒక పరిధిలో హద్దు నిర్దేశించమని భావించింది ఎవరు? రిచర్డ్ జోన్స్ కామ్టే ఇద్దరు భావించారనమాట. అర్థశాస్త్రానికి ఒక నిర్దిష్ట నిర్వచనం అందించడం అనవసర శ్రమగా భావించిన వారు ఎవరు? పారెలో, మిరాల్డ్ వీళ్ళిద్దరూ అనవసర శ్రమగా భావించారు. సంపద సృష్టి, సంపద వినియోగం గురించి చర్చించేదే అర్థశాస్త్రం అని నిర్వచించిన వాళ్ళు ఎవరు? యాడమ్ స్మిత్ అండి. ఆర్థిక శాస్త్రానికి సంపద నిర్వచనం ఇచ్చిన వారు ఎవరు? ఇది కూడా యాడమ్ స్మితే. అర్థశాస్త్రానికి శ్రేయస్సు నిర్వచనం ఇచ్చిన వారు ఎవరు? Alfred Marshall. అర్థశాస్త్రానికి కొరత నిర్వచనం ఇచ్చినది ఎవరు? రాబిన్స్. అర్థశాస్త్రానికి వృద్ధి నిర్వచనం ఇచ్చిన వారు ఎవరు? శామ్యూల్సన్. అర్థశాస్త్రం విస్తృతంగా వృద్ధి చెందడం వల్ల ఒక నిర్వచనంలో దీన్ని చెప్పడం సాధ్యం కాదని తెలిపిన వారు ఎవరు? జాకోబ్ వైనర్. ఆర్థికవేత్తలు వివిధ సమయాల్లో లేవనెత్తిన ప్రశ్నలను, వివిధ అంశాలను విశ్లేషణ చేయడం ద్వారా ఆర్థిక శాస్త్రాన్ని మెరుగైన విధంగా చేయడానికి వీలు పడుతుందని అభిప్రాయపడిన వాళ్ళు ఎవరు? జాకోబ్ వైనర్. ఆర్థికవేత్తలు ప్రతిపాదించినదే ఆర్థిక శాస్త్రం అని తెలిపిన వారు ఎవరు? ఇది కూడా జాకోబ్ వైనరేనండి. ప్రయోజన భావనను తొలిసారిగా వివరించిన వాళ్ళు ఎవరు? జీవాన్స్. భారతదేశంలో తొలిసారిగా జాతీయ ఆదాయాన్ని ఏ సంవత్సరంలో లెక్కించారు? 1967-68. భారతదేశంలో మొదటగా జాతీయ ఆదాయాన్ని లెక్కించిన వారు దాదాబాయి నరోజీ. శాస్త్రీయ పద్ధతిలో మొదటిగా జాతీయవాదాన్ని అంచనా వేసిన వారు ఎవరు? విజయేంద్ర కస్తూరి, వికేఆర్వి రావు వీళ్ళే మొదటిసారిగా అంచనా వేశారు. Poverty and Un British Rule in India గ్రంథం రాసింది ఎవరు? దాదాబాయి నరోజీనండి. కన్జ్యూమర్ ఎక్స్పెండిచర్ ఇన్ ఇండియా గ్రంథం రాసినది ఎవరు? ఆర్సి దేశాయ్. దేశంలో కుటుంబం చేసే వ్యయాన్ని ఆధారంగా చేసుకుని జాతీయ ఆదాయం లెక్కించిన వారు కూడా ఆర్సి దేశాయే. తుది వినియోగదారులు భౌతిక లేదా మానవ పరిసరాల నుండి పొందే సేవల సముదాయమే జాతీయ ఆదాయం అని నిర్వచించింది ఫిషర్. ఒక దేశంలోని శ్రమ, మూలధనం, సహజ వనరుల సహాయంతో ప్రతి సంవత్సరం ఉత్పత్తి చేసే భౌతిక, అభౌతిక వస్తు సేవలతో కూడుకున్న నికర వస్తు సేవల మొత్తం ఆ దేశ వార్షిక ఆదాయం అని తెలిపింది మార్షల్.
వినిమయం సాధారణంగా అందరూ అంగీకరించేది, అంతేకాకుండా విలువలు కొలమానంగా ఉపయోగపడేది ఏదైనా ద్రవ్యమే అని నిర్వచించింది ఎవరు? క్రౌదర్. వస్తు విక్రయ చెల్లింపులో ఇతర వ్యవహారాల పరిష్కారాల్లో అధికంగా జనామోదం పొందినదే ద్రవ్యం అని నిర్వచించింది రాబర్ట్సన్. గృహ ఆర్థిక కార్యకలాపాల నిర్వహణలో నైపుణ్యం అను అర్థం నుంచి గ్రీకు పదము ఓకియోనామిక్స్. వివిధ ఆర్థిక కార్యకలాపాలు నిర్వహించే సమయంలో వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తారో అనే విషయాన్ని గుర్తించి తెలిపే శాస్త్రమే అర్థశాస్త్రం అంటారండి. Third one answer. చూడండి ఇక్కడ ఏ రాబిన్స్ కొరత నిర్వచనం తెలపడం, బి శామ్యూల్సన్ వృద్ధి నిర్వచనం తెలపడం, ఈ రెండిట్లో సరి అయింది ఏది అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి ఏబి రెండు సరి అయినవేనండి. వీళ్ళిద్దరూ అవే తెలిపారనమాట. ధర పరిమాణం మధ్యగల మొత్తం సంబంధాన్ని తెలియజేసేది డిమాండ్ అండి. చూడండి, dx equal to F into PX లో డిఎక్స్ దేన్ని తెలుపుతుందంటే ఎక్స్ వస్తువు డిమాండ్ పరిమాణాన్ని తెలుపుతుంది. ఫస్ట్ వన్ ఆన్సర్, ఫస్ట్ వన్ అండి answer. Dx equal to F into పిఎక్స్లో px దేన్ని సూచిస్తుంది? ఎక్స్ వస్తువు ధరని సూచిస్తుంది. ప్రయోజనం ఒక మానసిక భావన. మార్షల్ ప్రయోజన భావనను ఏ భావన ఆధారంగా వివరించారు? కార్డినల్ భావన ఆధారంగా ప్రయోజన భావనను మార్షల్ నిర్వచించారనమాట, వివరించారు. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2 సోషల్ మెథడాలజీకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.